హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మనము సమ్మర్ స్పెషల్ డ్రింక్ తయారు చేసుకుంటున్నాం. ఈ డ్రింక్ మనకు శరీరానికి చలవ చేస్తుంది, అలానే మన బాడీలో ఉండే కొలెస్ట్రాల్ కూడా తగ్గిస్తుంది. ఈ డ్రింక్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం ఈ సమ్మర్ స్పెషల్ డ్రింక్ తయారు చేసుకోవడానికి మారేడు పండు తీసుకోవాలి. చూసారు కదండి, దీన్నే మారేడు పండు అంటారు. ఇది మనకు కాయగా ఉన్నప్పుడు గ్రీన్ కలర్లో ఉంటుంది, బాగా పండిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇలా మనము ఈ మారేడు పండును తీసుకుని ఈ మారేడు పండులా రాడ్తో ఇలా పగలగొట్టుకోవాలి. ఇలా ఈ మారేడు పండు చాలా గట్టిగా ఉంటుంది, చాకుతో అంతా కట్ చేసుకోలేము. ఇలా ఏదన్నా ఒక రాడ్ ఉంటే రాడ్తో ఇలా మనము పగలగొట్టుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా పగలగొట్టుకున్న తర్వాత లోపలంతా ఈ విధంగా గుజ్జుగా ఉంటుంది. ఈ గుజ్జునంతా ఇలా ఒక స్పూన్ తీసుకొని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూసారు కదండి, ఇందులో ఉన్న ఈ గుజ్జునంతా ఇలా ఒక బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గింజలు ఉంటాయండి. ఈ గింజలు మనము తీసేసేయాలి. గింజల్లో కాస్త చేదు ఉంటుంది, అందుకని కనిపించిన గింజలన్నీ ఇలా తీసేసి పక్కన వేసుకోవాలి. చూసారు కదండి, ఇందులో నుంచి గింజలంతా తీసేసిన తర్వాత ఇప్పుడు ఈ గుజ్జునంతా ఇలా మనము చేత్తో అంతా బాగా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా బాగా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 గ్లాసుల దాకా వాటర్ వేసుకుని ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం తయారు చేసి పెట్టుకున్న ఈ జ్యూస్నంతా ఇలా మనము వడకట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మనం తయారు చేసుకున్న ఈ జ్యూస్నంతా ఇలా వడకట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నుంచి వచ్చిన ఈ పిప్పినంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ జ్యూస్లోకి 5-6 స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలి. అలానే ఇందులోకి ఐస్ క్యూబ్స్ వేసుకొని పంచదార అంతా కరిగేదాకా ఇలా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, చాలా సింపుల్గా మనము ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసుకున్నాం. సమ్మర్లో ఈ కాయలు దొరికినప్పుడు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జ్యూస్ని ఇలా మనము ఒక సర్వింగ్ గ్లాస్లోకి తీసుకొని ఐస్ క్యూబ్స్ వేసుకొని చాలా చల్లగా సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండి సమ్మర్ స్పెషల్ డ్రింక్ మనం చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి.